అదిరా విషయం. నేను ఏంట్రా స్వామి అసలు ఎక్కడైనా కూడా ఈ అధ్యయన కమిటీలు ఏంటి, ఇవేంటి అని వెతుకుతున్నప్పుడు ఈ దినంలోనే వెబ్ ఎడిషన్లో ఉంది చూడండి, ఆంధ్రప్రదేశ్ వెబ్ ఎడిషన్లో, ఆంధ్రప్రదేశ్ ప్రింట్ ఎడిషన్లో కూడా ఉంది చూడండి. వర్క్ ఫ్రమ్ హోమ్ విధానానికి అలానే రాబోయే 3 ఏళ్లలో ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి, వాటి అవకాశాలు ఎలా చేద్దాము అనే దాని మీద సమగ్ర విధానం ఒకటి ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు అధికారులు సూచించారట. అవసరమైతే కన్సల్టెన్సీ సర్వీసులను కూడా తీసుకోవాలని ఆదేశించారట. అది విషయం. కన్సల్టెన్సీస్ ఎవరి కన్సల్టెన్సీలు ఎక్కడి నుంచి వస్తాయి, వీటిని ఎవరు నియమిస్తారు, ఈ కన్సల్టెన్సీలకి ఎంత చెల్లిస్తాం మనం, అక్కడ కిట్టుకుంటుంది. మనం అధికారంలోకి రాగానే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కాదు, ఈసారి స్కిల్ సెన్సెస్ చేస్తాం. ఎవరికి ఏది నేర్చుకోవాలని ఆశ ఉంటుందో అది నేర్పిస్తాం అన్నారు కదా. ఏమైంది మరి అది? స్నీడర్ ఎలక్ట్రిక్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాం. అలానే ఒరాకిల్ ఇండియా కూడా మన వాళ్ళకి ఏఐ కంటెంట్ ఏదో ఫ్రీగా ఇవ్వబోతుందట. దాంతో మొదటి సంవత్సరం 1,00,000, రెండో సంవత్సరం 1.5 లక్షలు, ఇట్లా లక్షల లక్షల మందికి నేర్పించేస్తారట ఒరాకిల్ వాళ్ళు, ఫ్రీగా ఇస్తుందట. వ్యాపారి అనేవాడు ఏ లాభం లేకుండా వరదన పడిపోతాడా? సరే పోతాడులే అనుకుందాం, ఎందుకంటే మనం మన దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు కోసం కృషి చేస్తాం కాబట్టి మనతో మంచి వాళ్ళు కలిసి వస్తారు. కన్సల్టెన్సీ అనే పదం ఉంది కదా, నాకు అది గుర్తొచ్చింది. ఇంకోటి అధ్యయనం చేయాలని అడిగారంట ఆయన. ఇంకెన్నాళ్ళు అధ్యయనం చేస్తారు? సరే అది వదిలేద్దాం. నేను చెప్పాను కదా, 2024 జూన్ 12న అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ ఆర్టీసీ ఫ్రీ బస్సు జర్నీ దాని మీద అధ్యయనం కోసం కమిటీని నివేదించింది. అధ్యయనం కోసం చేస్తుంది అంటే నేను విమర్శించాను. అధికారంలో రాకముందే మనం హామీ ఇచ్చాం కదా, దానికోసం మళ్ళీ ఇప్పుడు అధ్యయనాలేంటి స్వామి అని. ఆ తర్వాత విచారాన్ని కూడా వ్యక్తం చేసే వెళ్ళిబుచ్చా. తప్పు కదా, వాళ్ళు ఇవాళ ప్రమాణ స్వీకారం చేయగానే మనం ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అని. 10 నెలలు అయిందండి. ఆ అధ్యయన కమిటీ ఎక్కడ తిరుగుతుందండి? బొంబాయి అన్నారు, ఢిల్లీ అన్నారు, సింగపూర్ కూడా వెళ్ళారేమో తెలియదు. ఎందుకంటే తెలంగాణలో కూడా ఫ్రీ బస్సు అమలు చేయడానికి అని చెప్పేసి వీళ్ళు బొంబాయి వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా హైదరాబాద్లో ఆర్టీసీ బస్సుల పనితీరు మెరుగుపరచడానికని బొంబాయి అను, అంటే మరీ లో బడ్జెట్ ఆలోచన అన్నమాట అది. బొంబాయి కర్ణాటకలో తిరిగి వచ్చారు అన్నప్పుడు కూడా అప్పుడు నవ్వుకున్నాం. బొంబాయి కర్ణాటక అదేమన్నా వేరే దేశమా, ఎన్ని రోజులు తిరుగుతారు అక్కడ అధ్యయనం చేయడానికి అని.
అది అయిపోయింది, టీఆర్ఎస్ అయిపోయింది, బీఆర్ఎస్ వచ్చింది, బీఆర్ఎస్ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. ఇక్కడ ఫ్రీ బస్ జర్నీ అయితే ఒకటి జరుగుతుంది, స్కీమ్ సక్సెస్. బట్ జనం కొట్టుకుంటూ ఉంటారు. మీరు బస్సులో ఒకసారి ఎక్కితే మీకు అర్థమవుతుంది అది ఎందుకు కొట్టుకుంటారు అనేది. స్కీమ్ అయితే బ్రహ్మాండమైన సక్సెస్. ఇప్పుడు దాని మీద అధ్యయన కమిటీ ఏం చేసింది మరి? బీజేపీ అదే ఎన్డీఏ గవర్నమెంట్ కదా, డబుల్ ఇంజన్ సర్కారుకి ఇంకెన్ని రోజులు పట్టుద్ది అధ్యయనం చేయడానికి? ఇప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోము విధానాన్ని అమలు చేయడానికి సమగ్ర విధానం ఒకటి ఏర్పాటు చేయాలట. మరి ఎందుకో ముందే బిల్డప్ ఇచ్చుకుంటూ ప్రకటిస్తాం. తర్వాత ఏమో కన్సల్టెన్సీ సేవలు కూడా వినియోగించుకోవాలని సూచించారంట. అర్థమైపోయింది. కన్సల్టెన్సీ ఎవరండి? ఆ కన్సల్టెన్సీ ఎంత పే చేస్తారు? సీఎం కాల్ సెంటర్ కోసమే 100 కోట్లు ఎన్నో కోట్లు కేటాయించారు కదా. అట్లానే కన్సల్టెన్సీలు అన్నమాట. నాకు ఇప్పుడు అర్థమవుతుంది కన్సల్టెన్సీని ఎందుకు నియమిస్తారు అనేది. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్లో పెట్టండి. బై.